జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన తమిళనాడుకు చెందినటువంటి హిందూ శిల్పులు చెప్పాలంటే ఒక అద్భుతాన్నే సృష్టించారు. ఈ న్యూస్ చూడండి ఎంత బాగుంటుందో. ఈశ్వరుడు అంటే ప్రభువు, పాలకుడు లేదా అందరిపైన అధికారం కలవాడని అర్థం అన్నమాట. ముఖ్యంగా మన సనాతన ధర్మంలో శివుడిని సాధారణంగా ఈశ్వరుడు అని చెప్పి అంటారన్నమాట. ఎందుకంటే ఆయన సృష్టికర్త, అలాగే సంరక్షకుడు, అలాగే తేడా వస్తే నాశనం చేసేవాడు కూడా. ఈశ్వరుడిని మనం అందరం కూడా శివలింగం రూపంలో పూజించుకుంటాం, అవునా కదా? మనం ఎక్కడికి పోయినా శివాలయాల్లో లింగ రూపంలోనే మనం దేవుడిని అయితే దర్శించుకునేది కావచ్చు, మనం అభిషేకాలు కావచ్చు, అర్చనలు అన్నీ చేసేది, అవునా కదా? ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి మహాశివలింగాన్ని తయారు చేసి తమిళనాడుకు చెందినటువంటి హిందూ శిల్ప కళాకారులు తమ జీవితాలనే ధన్యం చేసుకున్నారు. వీళ్ళు దేశంలోనే అతి పెద్దదైనటువంటి భారీ ఏకశిలా శివలింగాన్ని తయారు చేశారు. చూడండి, ఈ శివలింగం ముప్పై మూడు అడుగుల పొడవు, అలాగే రెండు వందల పది మెట్రిక్ టన్నుల బరువు ఉంటుందంట. ఎంత పెద్దది ఉంటుందో. ఇది ఏకశిల అన్నమాట. అంటే ఒకే శిలతో ఈ మహాశివలింగాన్ని అయితే రూపొందించారు. శిల్పకళలలో ఆరితేరినటువంటి తమిళనాడుకు చెందినటువంటి మన హిందూ శిల్ప కళాకారులు మహాబలిపురంలో ఈ మహాశివలింగాన్ని అయితే తయారు చేశారు. దీని వెనుక ఏకంగా పది సంవత్సరాల కృషి ఉన్నదంట. అత్యంత అందంగా అలాగే అత్యంత సుకుమారంగా ఈ మహాశివలింగాన్ని అయితే రూపొందించారు. ఈ మహాశివలింగం తయారు చేయడానికి అయినటువంటి ఖర్చు ఎంతనో తెలుసా? ఏకంగా ముప్పై కోట్ల రూపాయలంట. శివలింగం తయారు చేసేదానికి ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు అయిందంటే అప్పటికి ఆ శివలింగం ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా గ్రానైట్ శివలింగాన్ని బీహార్లోని తూర్పు చంపారణ్ జిల్లాలో నిర్మిస్తున్నటువంటి విరాట్ రామాయణ ఆలయానికి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఈ బీహార్లోని తూర్పు చంపారణ్ జిల్లాలో చాకియా కేసరియా రహదారిపైన మహావీర్ మందిర్ సమితి ఆధ్వర్యంలో విరాట్ రామాయణ మందిరాన్ని అయితే నిర్మిస్తారు. దాదాపుగా ముప్పై ఎకరాల స్థలంలో ఈ విరాట్ రామాయణ మందిరాన్ని నిర్మిస్తూ ఉండడం విశేషం. ఇందులో భాగంగా అక్కడ ఇరవై రెండు మందిరాలు, అలాగే పద్దెనిమిది గోపురాలు, రెండు వందల డెబ్బై అడుగుల ఎత్తైనటువంటి ప్రధాన గోపురం ఉంటాయంట. అసలు ఊహించుకుంటామంటేనే ఒక రేంజ్లో ఉన్నది, అవునా కాదా? రామాయణంలో ఉండేటటువంటి కొన్ని సన్నివేశాలను కూడా అక్కడైతే రూపొందించారు. మందిరం ముఖద్వారం దగ్గర ఇప్పటికే వినాయకుడి ఆలయం, అలాగే ప్రధాన ద్వారం, నంది విగ్రహం వంటి కట్టడాలన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. ప్రస్తుతం అతిపెద్ద శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తే తరువాత మిగిలినటువంటి ఆలయ పనులన్నీ కూడా పూర్తవుతాయంట. అందుకే ఇప్పుడు ఈ మహాశివలింగాన్ని తమిళనాడులోని మహాబలిపురం నుంచి బీహార్ తూర్పు చంపారణ్ జిల్లాలో నిర్మిస్తున్నటువంటి విరాట్ రామాయణ ఆలయానికి తీసుకెళ్తున్నారన్నమాట. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం సంప్రదాయ పూజల తర్వాత ఆ విగ్రహాన్ని తరలించడం ప్రారంభించారు. ఈ శివలింగం బరువు ఎక్కువగా ఉండడంతో దీనిని తొంభై ఆరు చక్రాల హైడ్రాలిక్ వాహనం పైన ఎక్కించి తరలిస్తున్నారన్నమాట. అలాగే ఇంజనీర్ల పర్యవేక్షణలో దీని ప్రయాణం అంతా కూడా సాగుతుంది. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల పాటు దీని ప్రయాణం అయితే సాగనున్నదని చెప్పేసి ఆలయ ట్రస్ట్ అయితే తెలిపింది. అలాగే మార్గ మధ్యంలో భక్తులతో ఘనంగా స్వాగతం పలికేందుకు సన్నాహాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఊరేగింపు, పూజలు, దర్శనం కోసం అనేక నగరాల్లో ప్రత్యేక వేదికలన్నీ కూడా నిర్మిస్తున్నారు. అలాగే ట్రక్కు వివిధ ప్రదేశాల్లో ఆగుతుంది. ఎందుకంటే అంత గొప్ప మహాశివలింగం పోతా ఉంటే ఎవరికైతే ఉన్నది అది చూడాలనే, అవునా కాదా? అక్కడ పూజారుల బృందం ఘనంగా పూజలు అంతా కూడా నిర్వహిస్తారట. అలాగే భక్తులందరికీ కూడా సురక్షితమైనటువంటి దర్శనం ఉండేటట్టు ప్రతి స్టాప్లో కూడా బారికేడ్లన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ప్రతి కిలోమీటర్కు ఇంజనీర్ల బృందం సాంకేతిక తనిఖీలన్నీ కూడా నిర్వహిస్తుంది. బహుశా వచ్చే శివరాత్రి రోజున ఈ రామాయణ మందిరంలో ఈ మహాశివలింగాన్ని అయితే ప్రతిష్ఠించనున్నారన్నమాట. ఈ కార్యక్రమానికి బీహార్ ముఖ్యమంత్రి అయినటువంటి నితీష్ కుమార్తో పాటు మన దేశ ప్రధాని అయినటువంటి narendramodi గారు కూడా హాజరవడం విశేషం అన్నమాట. అంటే చూడండి, అసలు ఆ థాటు, ఆ ఊహ ఊహ అనేదే చాలా గొప్పగా ఉండాలి. ఏమంటారా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.